తక్కెళ్లపల్లి రవీంద్రరావు గారు, BRS ఎమ్మెల్సీ, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. నమస్తే రవీంద్రరావు గారు. ఎస్ సార్. డాక్టర్ మధ్య శ్రీనివాసరెడ్డి గారు, Congress రాష్ట్ర అధికార ప్రతినిధి, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. నమస్తే శ్రీనివాసరెడ్డి గారు.
నమస్తే.
సునీతారెడ్డి గారు, బీజేపీ అధికార ప్రతినిధి, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. నమస్తే సునీతారెడ్డి గారు. నాగేంద్ర కుమార్ గారు, సీనియర్ జర్నలిస్ట్, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. నమస్తే నాగేంద్ర కుమార్ గారు. సార్, నాగేంద్ర కుమార్ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి సార్. ఇంకా రావట్లేదు, వాయిస్ రావట్లేదు, ఒకసారి చెక్ చేయండి.
మీ పేరేమన్నారు?
ఇప్పుడు ఓకే.
యా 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 వినిపిస్తోంది. ఎస్ సార్, ముందుగా మీతోటే స్టార్ట్ చేద్దాం సార్. నాగేంద్ర కుమార్ గారు, అసలు సినీ ఇండస్ట్రీ అడిగింది ఏంటి, అక్కడ సీఎం చెప్పింది ఏంటి, అంటే మొత్తానికి అసలు ఏం జరిగి ఉండొచ్చు? దాదాపుగా రెండు గంటల పాటు ఈ సమావేశం కొనసాగింది, పూర్తిగా సమస్యలు తీరుస్తామని చెప్పారు. మరోవైపు బెనిఫిట్ షోలకు అలాగే టికెట్ రేట్ల పెంపుకు అసెంబ్లీలో ఇచ్చిన మాటకే కట్టుబడి ఉన్నామని చెప్పారు. సో అది చాలా చిన్న విషయంగా దిల్ రాజు గారు చెప్పారు. అసలు ఏం జరిగింది అనుకోవాలి?
ఏం జరిగిందని అనుకోవడానికి ఇందులో ఊహాగానాలు ఏమి లేవండి. ఎందుకంటే ఎందుకు ఊహాగానాలు లేవని చెప్తున్నానంటే, ఇప్పుడు ఇన్ జనరల్ గా దిల్ రాజు గారు మొత్తం ఈ కార్యక్రమాన్ని అంతటికీ నేతృత్వం వహించి ఆయన మొత్తం కార్యక్రమం బాధ్యత అంతా భుజాల మీద వేసుకుని తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. నిర్మించ నిర్వహించిన వ్యక్తే బయటకు వచ్చి ఏం చెప్పారు, టికెట్ రేట్లు అన్నవి లేకపోతే ఈ ప్రీమియర్ షోలు, స్పెషల్ షోలు ఇవన్నీ చిన్న చిన్న విషయాలు ఇవి. బట్ మేము గవర్నమెంట్ అనేది ఒక చాలా పెద్ద యంత్రాంగం. తర్వాత సినిమా ఇండస్ట్రీకి ఉండే ఒక విస్తృతమైన ఆ ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రభుత్వానికి తో ఏకీభవించి ప్రభుత్వంతో సమీకృతమై ముందుకు సాగే ఒక కార్యక్రమం జరిగిందని మాత్రమే దిల్ రాజు గారు చెప్పడం జరిగింది. ఆ సో దాంట్లోని సినిమా పరిశ్రమకి సంబంధించిన ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ తరఫున అవసరమైనవి రేవంత్ రెడ్డి గారు అడగడం జరిగింది, చెప్పడం జరిగింది. ఈ డ్రగ్స్ కంట్రోల్ కానీ లేకపోతే కొత్త పాయింట్ ఇవాళ కొత్తగా వచ్చింది సినిమా పరిశ్రమ ముందుకి, కులగణన అన్నది ఒక కాన్సెప్ట్ ఒకటి ముందుకు వచ్చింది ఇవాళ. డ్రగ్స్ అండ్ డ్రగ్స్ కంట్రోలింగ్ అన్న దాని మీద ఏనాటి నుంచో సినిమా వాళ్ళు చెప్తే బాగుంటుంది, సూపర్ స్టార్స్ పెద్దవాళ్ళు మాట్లాడితే దానికి ఒక ప్రయోజనం ఉంటుంది, దాని ఇంపాక్ట్ సొసైటీ మీద లేకపోతే సదరు హీరోల తాలూకా అభిమానుల మీద ఎంతో కొంత గ్యారంటీగా దాని తాలూకా పాజిటివ్ ఇంపాక్ట్ అన్నది ఉంటుంది అన్నది మొదటి నుంచి ఉంది.
అవును.
అదే ఈయన అడిగారు. తర్వాత టెంపుల్ టూరిజం ని ఇంప్రూవ్ చేయాలన్న పాయింట్ కి అది ఎవరైనా ఏకీభించవలసిందే. ఎందుకంటే తెలంగాణలో అద్భుతమైన కోవిళ్ళు ఉన్నాయి, అద్భుతమైన పవిత్రమైన ఆలయాలు ఉన్నాయి, బ్రహ్మాండమైన ప్రదేశాలు ఉన్నాయి, షూటింగ్ చేయడానికి అవకాశం అయ్యాయి. ఎప్పుడో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసిందే మహాభారతం వెలిసింది రాణమహేంద్రవరంలో, భాగవతం వెలిసింది ఏకశిలా నగరంలోనని. ఆ టెంపుల్స్ గట్ట చూస్తే అసలు కళ్ళు చెదిరిపోయేలాగా బ్రహ్మాండమైన టెంపుల్స్ ఉన్నాయి మనకి తెలంగాణలో. సో ఇవన్నీ కూడా పాజిటివ్ గా, ఇన్విటేషనల్ గా, వెల్కమింగ్ డెసిషన్స్, వెల్కమింగ్ థింగ్స్ అక్కడ జరిగాయి. అక్కడ జరిగినవన్నీ కూడా ఎవరు కూడా ఇందాక సురేష్ బాబు గారు కూడా మాట్లాడుతూ he was very happy with the meeting with the C M, and C M is also very positive person. ఎందుకంటే Congress గవర్నమెంట్ ద్వారానే ఏ రోజునైనా సినిమా ఇండస్ట్రీకి మంచి జరిగింది, లేకపోతే సినిమా ఇండస్ట్రీ అనేది ఆ హైదరాబాద్ లో ఆ నాటుకుంది, ఇక్కడే పరిడి వెళ్ళింది అంటే అవన్నీ Congress గవర్నమెంట్ లో ప్రారంభమైనవే. తర్వాత మళ్ళీ అఫ్ కోర్స్ తర్వాత గవర్నమెంట్ ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత ఇంకా విస్తృతమైన ప్రయోజనాలు సిద్ధించి తర్వాత అవన్నీ కంటిన్యూ అవుతూ వచ్చే చంద్రబాబు గారి తర్వాత అవన్నీ కంటిన్యూ చేశారు. వాళ్ళ స్కూల్ నుంచి వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కాబట్టి సినిమా పరిశ్రమకి ఇండస్ట్రీ మా గవర్నమెంట్ వైపు నుంచి జరిగే ప్రయోజనాలకి వేటికి కూడా ఎప్పుడూ అడ్డంకి ఉండదు, అభ్యంతరం ఉండదు.
డెఫినెట్గా అంటే నాగేంద్ర కుమార్ గారు డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఎస్ డెఫినెట్గా ప్రభుత్వాల సహకారం ఉంటేనే సినీ ఇండస్ట్రీ అభివృద్ధి చెందుతుంది.
ఇది కాకపోతే
సినీ ఇండస్ట్రీ సహకారం ఉంటేనే ప్రభుత్వాలకు కూడా ఈ ఏదైతే పబ్లిసిటీ ఉందో దానికి కూడా స్పీడ్గా జనాలకు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే అట్ the same time ఈ మధ్య జరిగిన పరిణామాలు చాలా గ్యాప్ పెరిగిన విధంగా అనేక రకాల ఇష్యూస్ తీసుకున్నాయి కదా, ఆ ఇష్యూస్ కన్నా ఫుల్ స్టాప్ పడ్డట్టే అనుకోవచ్చా? అంటే ప్రధానంగా ఈ బెనిఫిట్ షో టికెట్ రేట్ల గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇప్పుడు వాటి గురించే ప్రతిసారి కూడా ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్ద సినిమాలు వచ్చినప్పుడు భారీ బడ్జెట్తో తీస్తాం, సో మనకి మనకి ఇవి లాభాలు రావాలంటే ఖచ్చితంగా మీ సహకారం ఉండాలని అడగటం మనం చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు పెద్ద సినిమాలు మన ముందు చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి. సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా అతిపెద్ద పండుగ, అతిపెద్ద స్టేజ్గా చూస్తూ ఉంటారు సినిమాలకు కూడా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇది కరాఖండిగా చెప్పిన తర్వాత ఆ ఎఫెక్ట్ ఏం పడదంటారా?
ఇప్పుడు ఎఫెక్ట్ పడుతుందా లేదా అంది ముందు పక్కన పెడితే ఇప్పుడు ఆ మూడు సినిమాలు దిల్ రాజు గారివే.
అవును,
మూడు సినిమాలు, గేమ్ చేంజర్ ఆయన సొంత ప్రొడక్షన్, అండ్ సంక్రాంతికి వస్తున్న ఆయన సొంత ప్రొడక్షన్, అండ్ డాకు మహారాజ్ ఆయన డిస్ట్రిబ్యూషన్.
ఎస్
అండి అది అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మొన్న ఇటీవల జరిగిన ఒక అవాంఛనీయమైన సంఘటన అనుకోండి, ఎవరు ఊహించంది జరిగింది. ఆ అలాంటివి గతంలో కూడా కొన్ని సినిమాలకి బొబ్బిలి పులి సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ, అడవిరాముడు సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ, దానవీర శూరకర్ణ రిలీజ్ అయినప్పుడు కానీ, ఘరానా మొగుడు రిలీజ్ అయినప్పుడు, అంటే ఒక మాస్ సూపర్ స్టార్స్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు అక్కడక్కడ ఒకటి రెండు అలాంటి ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయిన సందర్భాలు ఉన్నాయండి. కాకపోతే ఈసారి ఇది మరీ అమానుషంగా జరగడం వల్ల ఆ అమానవీయంగా జరిగింది. అందరూ ఆవిడని తొక్కేశారు, ఆ తొక్క తొక్కిసలాటలో ఆవిడ ప్రాణం పోయింది సినిమా చూడడానికి వచ్చి. ఇవన్నీ అందరినీ ఆ పౌర సమాజాన్ని బాధ పెట్టింది. సినిమా పరిశ్రమలో అందరూ కూడా దాని గురించి చాలా చాలా బాధపడ్డారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన తీసుకున్న స్టెర్న్ డెసిషన్, ఎవరు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న స్టెర్న్ డెసిషన్ కి కాంట్రిబ్యూట్ చేసిన కారణాలు చాలా ఉన్నాయండి. అదొక ఇన్సిడెంట్ కాదు, దాని వెనకాతల దాని చుట్టూరా జరిగిన చాలా రభస ఎంతో జరిగింది.
అవును.
దాని నేపథ్యంలో దానికి పర్యవసానంగా ఆయన కొంత ఆగ్రహానికి లోనై మాట్లాడినట్టుగానే అనిపించింది రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన చాలా సామరస్యపూర్వకమైన మనిషి, చాలా ఫ్రెండ్లీ పర్సన్ అందరికీ కూడా. ఆయన ఫ్రెండ్లీ నేచర్తోనే చిన్నప్పటి నుంచి రాజకీయ రంగంలో ఎదిగారు, ఈ స్థాయికి వచ్చారు ఆయన. ఆయన ఎదుగుదల అంతా నేను వ్యక్తిగతంగా చూసిన వాడిని హైదరాబాద్ లో. అంచేత ఆయన ఆ నిర్ణయాన్ని అంత తొందరగా ఆయన అంత స్టర్న్ గా ఆయన అంత పట్టుబట్టి నేను నా నా హయాంలో ఎట్టి పరిస్థితుల్లోని ఇది జరగదు అని అది రికార్డెడ్ స్టేట్మెంట్ గా బయటకు వచ్చింది. వచ్చిన దాన్ని అంత సులభంగా ఎవరు కూడా దాన్ని మార్చలేరు, ఏ మార్చలేరు. కాకపోతే ఏంటంటే దిల్ రాజు గారు ఈ సమయంలో, ఈ సందర్భంలో, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో దిల్ రాజు గారు లాంటి ఒక గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి అని నేను ఎందుకన్నానంటే ఆయన కూడా చాలా అతి చిన్న దశ నుంచి స్టేజ్కి రీచ్ అయ్యారు. పెద్ద మేకరు, బ్రహ్మాండమైన మేకరు, డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటరు, ఎన్నో థియేటర్లు హోల్డర్లు ఉన్న వాళ్ళు ఇక్కడనే కాదు ఆంధ్రలో కూడా ఆయన మాటకి, ఆయన పేరుకి, ఆయన తాలూకు నిర్ణయాలకి కట్టుబడి శిరసావహించే డిస్ట్రిబ్యూటర్లు చాలా మంది ఉన్నారు.
డెఫినెట్గా ఎస్
అంచేత అలాంటి వ్యక్తి, ఆయనకు అన్ని లోతుపాతులు తెలుసు, అన్ని సాధక బాధకాలు సినిమా పరిశ్రమ గురించి తెలుసు. పైగా స్వయంగా ఆయన సినిమాలే మూడు సినిమాలు అక్కడ ఉన్నాయి.
ఎస్
ఈ సినిమాలు దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దాన్ని
ఎస్ డెఫినెట్గా నాగేంద్ర కుమార్ గారు ఎస్ మళ్ళీ వస్తాను, కంటిన్యూ చేద్దాం. ఎస్ రవీంద్రరావు గారు,
మీ పేరేమన్నా? Good evening.
Ravindra గారు yes good evening sir. Sir మీకేమనిపిస్తుంది, మీ అబ్జర్వేషన్ ఏంటంటే ఇటీవల జరిగిన పరిణామాలకు సంబంధించి?